అందరికీ నమస్కారం. గత వీడియోలో మనం చెప్పుకున్నట్లు వేమూరి రాధాకృష్ణ, ABN Radhakrishna పవర్ ప్లాంట్ వల్ల విజయవాడకు జరిగిన నష్టం ఏంటి, అదే మాదిగా VTPS Vijayawada thermal power స్టేషన్కు జరిగిన నష్టం ఏంటి, ఏపీ జెన్కో ప్రభుత్వానికి వివరించింది, సవివరంగా తెలిపిన నష్టాలను తెలపడం అప్పటి chairman Parthasarathi, AP Genco chairman Parthasarathi ఈ ప్లాంట్ వల్ల వీటీపీఎస్కు జరిగిన నష్టాలను పలు సందర్భాలలో ప్రభుత్వం దృష్టికి తెచ్చే విషయాలేంటి తెలుసుకుందాం. ముందుగా వీటీపీఎస్ అంటే విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్. అది విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం దగ్గర హైవే పక్కన ఉంటుంది. అక్కడ వీటీపీఎస్ ద్వారా, వీటీపీఎస్ ఏంటంటే థర్మల్ పవర్ ప్రాజెక్టు, దానికి కండెన్సర్స్ ఉంటాయి. కండెన్సర్కి వాటర్ రావడం వల్ల కూలింగ్ అయ్యి ఆ వేడి వాటరు వీటీపీఎస్ కాలువ ద్వారా కృష్ణా వాటర్లో కలిసిపోతుంది. ఈ కాలువ దగ్గర మన ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఒక హైడల్ పవర్ ప్రాజెక్టు కట్టాలని ప్రపోజించారు. అప్పుడు ఒక 20 years back పెట్టడం వల్ల, ప్రపోజల్ పెట్టడం వల్ల వీటీపీఎస్ యాజమాన్యం ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఈ హైడల్ పవర్ ప్లాంట్ పెట్టడం వల్ల ఈ కండెన్సర్లో నుంచి వెళ్ళాల్సిన, నేను సింపుల్గా చెప్తున్నాను, ఇంకా చాలా పెద్ద ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా ఉంది, కానీ నేను సింపుల్గా అర్థమయ్యే పద్ధతిలో చెప్తున్నాను. కండెన్సర్ ద్వారా, థర్మల్ ప్రాజెక్ట్ పక్కన ఉన్న కండెన్సర్, కూలింగ్ కండెన్సర్ ద్వారా వచ్చిన హాట్ వాటర్ కాలువ ద్వారా కృష్ణా వాటర్లో కలుస్తుంది. ఈ పవర్ ప్లాంట్, రాధాకృష్ణ పవర్ ప్లాంట్ పెట్టడం వల్ల డైరెక్ట్గా కృష్ణా వాటర్ లేక్ కాలువల ద్వారా వెళ్ళే వాటర్ని ఈ పవర్ ప్లాంట్ వల్ల ఆగడం, అక్కడ దగ్గర ఆగడం వల్ల ఆ వాటర్ బ్యాక్ రావడం వల్ల కండెన్సర్ దగ్గరికి రావడం వల్ల విద్యుత్ ఉత్పత్తికి ఆటంకం కలుగుతుందని వీటీపీఎస్ యాజమాన్యము పలు సందర్భాలలో ప్రభుత్వానికి విన్నవించుకున్నారు, మాకు ఉత్పత్తి తగ్గుతుందని. అదేవిధంగా ఏపీ జెన్కో చైర్మన్ పార్థసారథి గారు కూడా దీన్ని ఎంక్వైరీ చేసి ఒక సవివరంగా రిపోర్ట్ ఇచ్చారు. ఈ పవర్ ప్లాంట్ అక్కడ పెట్టడం వల్ల రోజుకు 10 లక్షల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి వీటీపీఎస్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి తగ్గుతుంది. ఒక 2001 మార్చి 29, 2021 జూలై 1 మధ్యలోనే 29.165 మిలియన్ల యూనిట్స్ నష్టపోయింది. ఈ అంచనా రోజుకు 10 లక్షల యూనిట్ల అంచనా వేసుకుంటే ఏడాదికి 165 కోట్లు నష్టమవుతుంది అని అప్పుడు వివరించారు, పలు సందర్భాల్లో వివరించారు. ఇప్పుడు మనము ఈ ఏడాదికి 125 కోట్లు ఇంటూ 20 సంవత్సరాలకు వేసుకుంటే 2500 కోట్లు ఈ రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ వల్ల ప్రభుత్వానికి నష్టం జరిగింది. బీటీపీఎస్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేయకపోవడం వల్ల 2,500 కోట్లు నష్టమైంది. అయినా ఈ పవర్ ప్లాంట్ కొనసాగుతుంది. ఎందుకంటే ఏబిఎన్ రాధాకృష్ణ గారు చంద్రబాబు మనిషి అని తెలుసు. ఇది దీని గురించి మళ్ళీ మాట్లాడదాం తర్వాత. అది దీనివల్ల వీటీపీఎస్కు, ఏపీ జెన్కోకు జరిగిన నష్టాన్ని 2,500 కోట్లు. ఇది ఒక పక్క. రెండో పక్క ఇప్పుడు ప్రజెంట్ ఉన్న భారీ నష్టం గురించి మాట్లాడుకుందాం. అది ఏంటంటే విజయవాడకు భారీ వాటర్ రావడం వల్ల భారీ నష్టమైంది. అది ఎలా అనుకుంటే వీటీపీఎస్కు పైన బుడమేరు అనేది ఇప్పుడు హాట్ టాపిక్. బుడమేరు గురించి ప్రతి ఒక్కరూ డిస్కస్ చేస్తున్నారు. బుడమేరు దగ్గర అది ఒక ఏరు, బుడమేరు అనే ఏరు దగ్గర బుడమేరుకు రెండు రకాల వాటరు బయటకు వెళ్తుంది. ఒకటి బుడమేరు నుంచి కొల్లేరుకి వెళ్తుంది, బుడమేరు నుంచి కృష్ణా వాటర్కి వెళ్తుంది. బుడమేరు నుంచి భారీ వరదలు రావడం వల్ల కృష్ణా వాటర్కు డైవర్ట్ చేయాలి, విజయవాడ కాకుండా. విజయవాడకి వెళ్తే విజయవాడ సిటీ మునిగిపోతుందని అధికారులు నిపుణులు చెబితే దానికి మనకు వీటీపీఎస్ ద్వారా, వీటీపీఎస్ కాలువ ద్వారా కృష్ణా వాటర్లో కలపాలని అధికారులు చెప్పారు. కానీ ఆల్రెడీ వీటీపీఎస్ అబ్జెక్షన్ ఏంది, ABN Radhakrishna power hydel plant వల్ల మాకు బాటిల్ నెక్ అయి వాటరే వెళ్ళట్లేదు అని వాళ్ళ అబ్జెక్షన్. ఆల్రెడీ ప్రభుత్వానికి మేము పలు విధాలు విన్నారు. మళ్ళీ ఈ వాటర్ వల్ల వీటీపీఎస్కు ప్రాబ్లము, ఈ పవర్ ప్లాంట్ వల్ల పూర్తిగా వీటీపీఎస్కు పెద్ద డ్యామేజ్ అవుతుందని చెప్పి చెప్పడంతో కృష్ణా వాటర్కు రావాల్సిన వరద వాటర్ని టువర్డ్స్ విజయవాడ సిటీ సైడు బుడమేరు కింద ఉన్న వెలగలేరు 11 గేట్లు ఎత్తడం వల్ల విజయవాడలోకి వరద వాటర్ వచ్చేసింది. వరద వాటర్ వచ్చాక సిటీలో తర్వాత మీ అందరికీ తెలుసు ప్రజలు ఎంత నష్టపోయారు. ఆ వరదల వల్ల 5 రోజులు ప్రజలు ఎంత భారీగా నరకం చూశారు. తాగడానికి నీరు లేదు, పాలు లేవు, ఫుడ్ లేదు, ఆదుకునేవారు లేదు. 5 రోజులు నరకం చూశారు. ఒక 57 మంది చనిపోయారు, 70-80 మంది వరదల్లో కొట్టుకుపోయారు అనేది చూసాం. అంత భారీ నష్టం జరగడానికి ఏకైక కారణం ఈ పవర్ ప్లాంట్. ఈ పవర్ ప్లాంట్ వల్ల, రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ వల్ల, రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ వల్ల ఇంత భారీ నష్టం. ఒక పక్క వీటీపీఎస్ ఏపీ జెన్కోకు 2,500 కోట్ల నష్టము, విజయవాడ ప్రజలకు, విజయవాడ ప్రాంతాన్ని మొత్తం ముంచడంలో ఈ ఇంతమంది చనిపోవడానికి, ఇంతమంది లక్షలాది మంది రోడ్డున పడడానికి ఏకైక కారణం ఏబిఎన్ రాధాకృష్ణ పవర్ ప్లాంట్ వల్లే.